ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ వన్ అవరా మళ్ళీ లేట్ అయిపోయింది డార్మెంట్రీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా పైన క్లాస్ కింద మేడం కాలేజ్ వాళ్ళకి దార్ని ఎక్కడి మేడం అట్ సైడ్ కాలేజ్ వెళ్తాం మాకు రూమ్స్ సరిపోయింది మ్యామ్ రూమ్స్ కావాలి మేడం ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్ అదే మనం ఫిఫ్టీ మెంబెర్స్ ఉన్నాం నేను వన్ రూమ్ హౌ హామీ పొడుకోని వేటప్పుడు ఎంతమంది పొడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీన్ మెంబెర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిట్రీ ఇరుకు అవుతాడా

నన్నే ఆఫినేజ్ స్కూల్ కూడా ఉంది ఎన్టీఆర్ ట్రస్ట్ నాడు మూడు వందల పిల్లలు సిట్ ఇట్ నీట్ విత్ దెమ్